చేపలు తెచ్చాను.
చిన్న ముక్క పెడుతున్నా. మళ్ళీ ఇది లోపల ఏం కాబట్టి పట్టుకో. దీనికి ముళ్ళు లేవనుకుంటా, చూసుకో ముళ్ళు ఉందా?
అమ్మ ముళ్ళు లేదు, ముళ్ళు బాగుంది.
ఉప్పు
సరిపోనంది ఉప్పు కారం బాగుంది.
సక్సెస్. మా ఆవిడికి నచ్చిందంటే సక్సెస్. వీళ్ళే తింటారండి బాగా, సునీత, అనను, యోధ వీళ్ళకి ఇష్టం ఇట్లా, అందుకని.
యోధా చికెన్ కన్నా మటన్ కన్నా చేపలు.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు చేపల ఫ్రై, చేపల పచ్చడి పెట్టబోతున్నాను. 4 కేజీలు చేపలు తీసుకుని వచ్చాను ఖమ్మం నుంచి. ఓకే, అవి పొట్టు తీసి చేయించుకున్నాను అనమాట. పొట్టు ఉండకూడదు, ఉంటే ఏంటంటే తోలు ఉండకూడదు. తోలు ఉంటే ఏంటంటే మా ఆవిడ మొత్తం మూసేసింది. హలో అండి, అందరికీ నమస్కారం. మళ్ళీ ఒకసారి వాయిస్. సో చేపలు అయితే నేను తీసుకొచ్చుకున్నానండి ఖమ్మం నుంచి, అది వైరా నుంచి తెప్పించుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా ఫ్రెష్గా తెచ్చుకున్నాను చేపలు. ఒకేసారి వేయించుకుందాం అనుకుంటే దూరంగా వెళ్ళు, ఒకేసారి వేయించుదాం అంటేనేమో నూనె ఎక్కువ పట్టుద్ది కదా, అందుకని కొంచెం కొంచెం వేయించుకుంటున్నాను. స్కిన్ లేకుండా పెట్టుకుంటే ఏంటంటే పట్ పట్ అని పేలదండి, పేలవు మంచిగా ఉంటుంది పచ్చడి అని చెప్పేసి ఇచ్చున్నారనమాట.
అది కళాయి ఒకరోజు మీరు సీనియర్ చేసుకుంటే దాన్ని ఎట్లా ఎట్లా అన్నారు. సైజ్ ఒరిగింది కళాయి పొంగి.
శుభ్రంగా కడిగి తడి కొంచెం ఉన్నా పర్వాలేదు, మూత పెట్టుకోకుండా మంచి డీప్ ఫ్రై చేసుకోవాలి. మధ్యలో పసుపు ఉప్పు కలిపి వేయడం అలాంటివి ఏం చేయొద్దండి. నేను చేసే విధానం చూపిస్తున్నాను, మీకు నచ్చితే ఫాలో అయిపోండి. ఓకే, కొంచెం మగ్గనిద్దాం. దీంట్లో కొంచెం అడుగంటుకుంటున్నాయండి, అంటే నూనె తక్కువైందని దీంట్లో చిన్న చిన్నగా ఒక్కొక్కటి ఒకటి వేయించుకుంటూ తీసుకుంటున్నాం. జరుగు, నూనె పడుతుంది, దూరం జరుగు. దాంట్లో వేస్తే ఒకేసారి అంత నూనె వేస్ట్ కదండి, ఎందుకని చిన్న దాంట్లో కొంచెం టైం తీసుకున్నా వేయించుకోవచ్చు అని.
చిన్నప్పటి నుండి కష్టపడుతూనే ఉన్నారు కదా.
కష్టపడకుండా ఎట్లా వస్తాయి సొంత చెప్పు? ఎవరైనా కష్టపడాలి. ఎంత సుఖం వచ్చినా కష్టం. సుఖం అంటే వేరు, నాకు పని చేయడమే ఇష్టం, ఖాళీ కూర్చోబుద్ది కాదు అసలు. ఏదో ఒక పని చేయకపోతే మన లైఫ్ ఎట్లా గడుస్తుంది? కూర్చొని తింటే కొండలని కరిగిపోతాయి. ఇది వచ్చేసండి, ఇగోండి.
చిన్నప్పటి నుండి డాన్స్ వేస్తూనే ఉన్నారు, ఇప్పుడు పని చేస్తూనే ఉన్నారు, అందుకే కాళ్ళు నొప్పి వస్తాయి అంటున్నామా. ఓకే, ఈ విధంగా అయితే వేయించి పెట్టుకోవాలి. వాయిస్ వినపడుతుందో లేదో తెలియదు.
ఇవన్నీ ఈ విధంగా మంచి చక్కగా ముక్క మరీ నల్లగా వద్దండి, మరీ తెల్లగా వద్దు. ఇలా ఉంటే తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది అనమాట. ఓకేనా? దీంట్లో ఇది Sailaws kitchen దగ్గర వాళ్ళ కూర కారం అండి. మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. Sailaws kitchen దూరం జరిగింది, మన దగ్గర అవసరం లేదు. ఇవన్నీ కూడా మా ఆవిడకి బాగా ఇష్టం అండి, మా ఆవిడకి మా నాన్నకి. అందుకే వాళ్ళు బాగా, నేను తినకపోయినా వాళ్ళు ఇష్టంగా తింటారు. కొంచెం వాళ్ళ కోసం అని చేయబుద్ధి అవుతుంది నాకు. మంచి కమ్మ అన్నీ దీంట్లో ఆల్రెడీ వేసేసి ఉంటాయండి, మసాలా దినుసులు అన్నీ, కూర కారం అన్నమాట ఇది.
జస్ట్ మనం ఆ కారం వేసుకుంటే సరిపోద్ది ఏ కూరలైనా.
అంటే మీకు కూర కారం అంటారు, నీ మసాలా కారం అంటున్నా కానీ సరిపోద్ది అనమాట.
దాంట్లో లవంగ యాలకులు దాల్చిన మిరియాలు.
అవన్నీ ఏమేస్తారో తెలియదు మనకి, వేస్తారో లేదో తెలియదు కానీ.
చేపల పచ్చడి ఎప్పటి నుండో అనుకుంటున్నాము మేము. నేను మొన్ననే పెంజురుమల నుండి వచ్చేటప్పుడు లక్ష్మక్కతో అన్నా, నాకు ఇప్పుడు చేపలు తినాలనిపిస్తే ఎంత పనిలో ఉన్నా సరే నా కోసం చేపలు తీసుకొచ్చి వండి పెడుతుందని చెప్పా. ఇంకా అమ్మ వచ్చేసరికి చేపలు తీసుకొచ్చి వండారు. మీరు అలా అనుకున్నారు కదా చేపలు. ఇలా ఎలా తెలిసిపోద్ది నేను అనుకోలేను.
లేకపోతే కొడతావు కదా.
కొడుతున్నా కొడుతున్నా. అవి చేపలు తినాలనిపించింది. అక్కడ ఊర్లో మాల వేస్తున్నారు అందరూ, పట్టట్లేదంట చెరువులో.
చూసారా, ఉత్తిదే తినేయచ్చు ఇట్లా. ఇలా ఉత్తిదే ముక్కలు తినేసేయండి, ఎంత బాగుంటుంది. ఇంకా చూడండి,
స్మెల్ అయితే అదిరిపోతుంది.
కావాలంటే నిమ్మకాయ పిండుకోవచ్చు, వద్దంటే ఇట్లనే కొంచెం కారం పట్టుద్ది.
ఆయిల్ వేస్తారా? కాగిన ఆయిల్.
కారం స్మెల్ కూడా బాగుంది.
చాలా మొన్న రొయ్యల పచ్చడి ఎంత బాగుంది.
అవును, యోధా ఆనంద్ కూడా ఇష్టంగా తిన్నారు. ఖమ్మంలో పెట్టుకొని వచ్చాము మేము.
ఎక్కువ ఉప్పు వేయట్లేదు.
ఇప్పుడైతే మేము అందరం మా ఇంట్లోనే ఉన్నాం. మొన్న మా వదిన వాళ్ళ ఇంట్లో యోధా, ఆడనేమో మా వదిన వాళ్ళ ఇంట్లో, నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మా ఆయన మా ఖమ్మం ఇంట్లో. తలా ఒక దిక్కున ఉన్నాం. నలుగురు నాలుగు దిక్కులు అయిపోయాం.
ఇప్పుడే నూనె పోయట్లేదండి, వేడి తగ్గాక కావాలంటే పోసుకోవచ్చు. లేదా ఇట్లా మనం ఇట్లా పెట్టుకొని బాక్స్లో ఏదైనా పప్పు చారు వేసుకున్నప్పుడు ముక్కలు వేసుకొని తినొచ్చు. ఆయిల్ తక్కువగా చాలా బాగుంటుంది కూడా, పాడవదు ఇక.
ఆయిల్ పోస్తే మెత్తగా అయిపోయింది.
ఆయిల్ అవసరం ఉండదు ఇక. ఇట్లా పెట్టుకున్నాం అనుకో ఇంత ఫ్రై బాగా తినొచ్చు.
ఆ కారం తుడవండి కొంచెం, గిన్నె కింద.
తుడుస్తా తుడుస్తా చేయబెట్టచ్చు. ఓకే, మా వాడికి తినిపిస్తావు కొంచెం. సెల్ఫీ పెట్టిటా ఆపే మధ్యలో. ఓకే,
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా. ఈ రోజు అయితే మేము చేపల పచ్చడి పెట్టామన్నమాట. చాలా రోజులు అవుతుంది.
పచ్చడి కాదండి, ఫ్రై ముక్కలు, పచ్చడి ముక్కలు అనుకోండి, పచ్చడి ముక్కలు అనుకోండి,
పచ్చడి అనుకోండి, ఫ్రై అనుకోండి, ఏదైనా అనుకోండి,
పచ్చడి ముక్కలు అనుకోండి.
చాలా రోజులు అవుతుంది.
సరే, ఎంత బాగుంది.
ఫ్రెష్ చేపలతో పచ్చడి అయితే పెట్టాము.
ఇప్పుడు మా ఆవిడ టేస్ట్ చూడబోతుంది.
నేను మొన్న మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర అనుకున్నా చేపలు తినాలి అనిపిస్తుంది అని. నేను ఖమ్మం వచ్చేసరికి చేపలు అయితే తెచ్చాను.
చిన్న ముక్క పెడుతున్నా, మళ్ళీ ఇది లోపల ఏం కాబట్టి పట్టుకో. దీనికి ముళ్ళు లేవు అనుకుంటా, చూసుకో ముళ్ళు ఉందా?
అమ్మ ముళ్ళు లేదు, ముళ్ళు బాగుంది,
ఉప్పు
సరిపోనుంది ఉప్పు కారం బాగుంది.
సక్సెస్. మా ఆవిడికి నచ్చిందంటే సక్సెస్. వీళ్ళే తింటారండి బాగా, సునీత, అనను, యోధా వీళ్ళకి ఇష్టం ఇట్లా.
యోధా
అందుకని
చికెన్ కన్నా మటన్ కన్నా చేపలు ఇష్టం చిన్నప్పటి నుండి నాకు, యోధాకి అలానే అలవాటు.
మా యోధాకైతే మా నాన్న ఒక్క చేపైనా పట్టుకొచ్చేటోడండి. 8 పక్కనే ఉండేవాళ్ళం రాజీవ్ కల్పలో. మేము ఉండేది 900 రెంట్ ఇచ్చి ఉండేవాళ్ళం 2 గదుల్లో.
ఎంత ఓపిక లేకపోయినా సరే
ఒక్క గాలం తీసుకొని వెళ్ళి నాన్న పక్కనే ఏరు కదా, మొన్న ఖమ్మంలో ఏరు వచ్చింది, ఆ ఏరు అనమాట.
కన్నగిరి వైపు
సో దాంట్లో ఒక్క చేపైనా ఉసుకదంతో ఏదైనా ముళ్ళు ఉంటాయి, ఏ ముళ్ళు వచ్చింది, ఇసుకదంతో ఏదైనా ఒక చేప తీసుకొచ్చేవాడండి. ఒక్కటైనా, ఆ ఒక్కటైనా మా సునీత ఓపిగ్గా చేసి పెట్టేది. ఇప్పుడు యోధా స్కిన్ అంత బాగుంటుందంటే కారణం because of skin, దానివల్లే అనుకుంటాను నేను. ఫిష్ ఇష్టంగా చేసి పెట్టేది మా సునీత ఒక్కటైనా. పిల్లల్ని చూసుకోవడంలో అసలు నేను చిన్నారి స్కూల్లో నేను వర్క్ చేయడం వల్ల నాకు చాలా ఓపిక అంటారు. పిల్లలకి ఏదైనా చెప్పాలంటే నేను చాలా ఓపికగా చెప్తా, చాలా ఇష్టంగా చెప్తా. ఎందుకంటే వాళ్ళు లెర్నింగ్ స్టేజ్లో ఉంటారు. ఏదైతే వాళ్ళ మైండ్లోకి ఎక్కిస్తామో అదే జీవితాంతం ఉంటుంది. కాబట్టి నేను చాలా జాగ్రత్త వహిస్తా ఆ విషయంలో.
అట్ the same time నాకు డబుల్ వచ్చింది మా సునీత. అందుకనే నా పిల్లలు కానీ నేను కానీ ఈరోజు హ్యాపీగా ఉండడం జరిగింది అనమాట. సో నిన్న అనుకుంటా నేను, సో మా ఆవిడ కోసం నేను ఇలా చేయటం నాకు అవును.
ఏమనుకున్నా
నేను లేడీ గెటప్లో సాంగ్ చేస్తే ఎట్లుంది?
బాగుంది. ఇక చాలు, ఇంతకుముందే అన్నం తిన్నా.
ఇది కొంచెం కారం ఉందా? కారం ఉందా?
బాగుంది.
కారం సరిపోయిందా? నాకు ఉందా?
సరిపోయింది, కారం సరిపోయింది. లేడీ గెటప్లో బాగున్నారు మీరు.
లేడీ గెటప్లో అందరూ పిచ్చి పిచ్చి మాటలు ఆడంగోడు గీడంగోడు అంటే ఏం చేస్తావు నువ్వు?
అందరూ అనేవాళ్ళు తలా 1 లక్ష తీసుకొచ్చేయండి, అప్పుడు ఏం చేయను, ఇంట్లోనే ఉండి అసలు వంట కూడా చేయను, నేనైతే హాయిగా కూర్చొని తింటా, అంతే కదా.
Love you so much and thank you so much. And మీరు కూడా ఇలా ఒకసారి నచ్చితే ట్రై చేసి చూడండి, ఓకేనా అండి? ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నేను నా లైఫ్లో నేను ఈరోజు పైకి ఎదిగానంటే కారణం నా భార్య సపోర్ట్ వల్లనే.
బాగున్నారు లేడీ గెటప్లో, సారీ హెయిర్ డ్రెస్ సేమ్ lady లాగా ఉన్నారు.
మా యోధ పైకి వచ్చిందంటే కారణం కూడా మా సునీత సపోర్ట్ వల్లనే.
ఓకే,
ఎందుకని చెప్తున్నా, గర్వం కాదండి, ఒక భార్య సపోర్టింగ్ ఉంటే ఒక సినిమా ఫీల్డ్లో భర్త అనేవాడు ఎంతైనా చేయగలుగుతాడు. అట్ the same time భర్త కూడా భార్యను అర్థం చేసుకోవాలి, ఓకే, విలువ ఇవ్వాలి, అది చాలా ఇంపార్టెంట్.
సో ఇద్దరు అర్థం చేసుకొని ఉంటే ఒక మెట్టు ఎదగలుగుతారు. ఇద్దరు అర్థం
ఓయ్ దాన్ని గెలకే ఇట్లా పట్టుకుని ఎంకం ఇటు మైక్ ఉంది, దీన్ని పట్టుకున్నావు నువ్వు.
అవును ఇట్లనే పట్టుకుని నేను ఇద్దరు అర్థం చేసుకోకుండా ఉన్నారనుకో మధ్యలో పిల్లలు నలిగిపోతారు.
అసలు మైక్ పెట్టుకోలేదా నువ్వు?
కాబట్టి ఎందుకు గొడవలు, ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండండి, ఎంజాయ్ చేయండి మంచిగా. ఓకే,
బాయ్ అండి, thank you so much watching.
మా అన్నను ఒకటి అన్నదండి, ఏమన్నదంటే అన్న రేపు, అవును
ఇట్లా పెట్టుకో, ఇది మైక్ కదా, ఇది స్పీకర్ అన్నమాట, ఇట్లా పట్టుకోవాలి.
ఏమన్నదంటే అన్న నువ్వు పెద్ద అయిన తర్వాత జాబ్ చేయాలన్నాను ప్లీజ్ అన్న అని అంటే, ఎందుకు మమ్మీ జాబ్ చేసినా కూడా డబ్బులు వస్తాయి మమ్మీ, కానీ భార్యాభర్తల మధ్య ఈగో పెరిగిపోయింది, నువ్వు సంపాదిస్తున్నావు నేను సంపాదిస్తున్నానని. సో అట్లా ఏమొద్దు మమ్మీ, నీలాగా ఓపిక ఉండాలి, నీలాంటి మనస్తత్వం ఉండాలి, డాడీ లాగా గుణం ఉండాలి, అందరినీ చూసుకునే అంత మంచి మనసు ఉన్న వాళ్ళు రావాలి అన్నది.
నిజమండి, ప్రామిస్, మా అన్న అన్నది ఆశ్చర్యపోయాం మేమైతే.
అదేమన్నది మొన్న, అసలు ఎంత పెద్దోళ్ళు అయిపోయారా అనిపించింది మా పిల్లలు. గోదా కూడా అదే అన్నది, ఎందుకు మమ్మీ డబ్బు వద్దు ఏమొద్దు, మీలాగా ఉంటే చాలు అని అంటుంది.
Thank you so much అండి, have a nice day, bye.
bye అండి.